మహాలక్ష్మి తల్లికిదే మంగళహారతి, పురుషోత్తము పత్నికి పూలహారతి. మహాలక్ష్మి తల్లికిదే మంగళహారతి, పురుషోత్తము పత్నికి పూలహారతి. పాలకడలిలోన పుట్టి వైకుంఠము మెట్టిన చల్లనైన తల్లికి చంద్రహారతి. పాలకడలిలోన పుట్టి వైకుంఠము మెట్టిన చల్లనైన తల్లికి చంద్రహారతి. మహాలక్ష్మి తల్లికిదే మంగళహారతి, పురుషోత్తము పత్నికి పూలహారతి. వైష్ణవీ మాతకిదే వందనంబులు, పరమాత్ముని పడతికి పట్టు పీతాంబరాలు. వైష్ణవీ మాతకిదే వందనంబులు, పరమాత్ముని పడతికి పట్టు పీతాంబరాలు. మహాలక్ష్మి తల్లికిదే మంగళహారతి, పురుషోత్తము పత్నికి పూలహారతి. కలువ కనుల తల్లికిదే కమలహారతి, కరుణ చూపు తల్లికి కర్పూరహారతి. కలువ కనుల తల్లికిదే కమలహారతి, కరుణ చూపు తల్లికి కర్పూరహారతి. మహాలక్ష్మి తల్లికిదే మంగళహారతి, పురుషోత్తము పత్నికి పూలహారతి. పురుషోత్తము పత్నికి పూలహారతి.
సహ కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం చెప్పండి ఇద్దరు కూడా. మమ సహ కుటుంబానాం క్షేమ స్థేమ ధైర్య స్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్యత ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
సమర్పయామి. రక్షాంధారయామి దర్శయామి వీరం శ్రావయామి ఆంధోరితానారోహయామి అశ్వానారోహయామి గజానారోహయామి సమస్తరాజోపచారపూజా
మర్చిపోయినా నేను రాట్ ప్యాడ్ తీసుకొచ్చిన, ఇలా పెడదామని. నేను ఇందాక చెప్పినప్పుడు
సహా కుటుంబానాం
సరోజ రవికిరణ్ చత్రిపల్లి గోత్రం.
చంద్రపల్లి గోత్రోద్భవస్య రవికిరణ్ నామధేయస్య సరోజానామధేయస్య అమర్ సాయి కిరణ్ నామధేయస్య సహా కుటుంబానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం మమ అనుకోండి.
రవికిరణ్. సరోజ. అమర్ సాయి కిరణ్.
క్షేమస్థేమ ధైర్యస్థైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష చతుర్విధాఫలపురుషార్థసిద్ధ్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి సంపూర్ణ కృపా కటాక్ష వీక్షణ సిద్ధ్యర్థం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి సంపూర్ణ కృపా కటాక్ష వీక్షణ సిద్ధి ద్వారా యజమానస్య కుటుంబస్య ఆయురారోగ్యత ఐశ్వర్యాభివృద్ధిరస్తు తదాస్తు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరీ దేవి సంపూర్ణ.